Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ Yogita sareesలో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా pure cotton sarees collection share చేస్తున్నామండి. వీటిలో కొన్ని శారీస్కి అయితే మీకు ఎక్కడైనా చిన్న misprint రావచ్చు. అలాగే ఇందులో డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అందుకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇక శారీస్ చూసేద్దాం.
హాయ్ మేడం, ఎలా ఉన్నారండి?
బాగున్నాం సార్, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి. మనకి రెగ్యులర్గా మంచి మంచి కాటన్సే.
ఓకే, మంచి మంచి కాటన్స్ వచ్చినట్టున్నాయి. ఓకే
అంటే ఇంతకుముందు వీడియోస్లో మనం ప్రొవైడ్ చేసినవి కొన్ని డిజైన్స్ మారినాయి అన్నమాట.
ఓకే
అయితే ఏంటంటే ఇంతకుముందు ఉన్న వాళ్ళు మళ్ళీ రిపీట్ మెసేజ్ చేస్తున్నారు అనమాట. మనం ఆ ఫోన్లో ఏంటంటే నెంబరు గ్యాదరింగ్ చేయటం కష్టం అవుతుందని మళ్ళీ వీడియో చేయటం అవుతుంది. ఇది ఇవాళ వచ్చేప్పటికి ఫుల్ వాయిల్ వచ్చేప్పటికి ఒక ఐటము, ఇది ఒక ఐటమ్ మేడం.
ఓకే
ఇవన్నీ minor misprints వస్తాయి మేడం.
okay ఓకే
misprint అనేది కంపల్సరీ ఉంటుంది కాటన్ కాబట్టి. మీకు ఇందులో అన్ని బ్లౌజులు డిజైనర్ బ్లౌజులు వస్తాయి మేడం. ఇవన్నీ కూడా
ఓకే, బాగుంది. ఇక్కత్ డిజైన్ లో వచ్చిందండి border Kalamkari style.
ఇక్కడ డిజైన్ మేడం, ఇది
Only misprint అయినా సార్?
ఓన్లీ మిస్ప్రింటే మేడం.
ఓకే, శారీ కలర్ కూడా చూడండి, మనకి లైట్ మీద బ్లాక్ అండ్ వైన్ కలర్ తోటి వేవ్స్ ప్యాటర్న్ ఇచ్చారు.
ఇవాళంతా గ్రే కలర్ కాంబినేషన్ మేడం మొత్తం కూడా.
ఓకే,
టోటల్గా శారీస్ మొత్తం గ్రే కలర్ కాంబినేషన్ అన్నమాట.
పళ్ళు కూడా లెంతి పళ్ళు, Kalamkari contrast and blouse.
blouse కొంచెం కాటన్లో కొంచెం లిటిల్ బిట్ బ్లౌజ్ డిఫరెన్స్ ఉంటుంది మేడం శారీకి బ్లౌజ్కి.
Okay, ప్యూర్ కాటన్ వచ్చేస్తాయండి మీకు.
ఏదో డిజైన్
ఇది కూడా బాగుంది, కాంబినేషన్ చాలా బాగుంది. వైలెట్ షేడ్ వచ్చిందండి బోర్డర్ అండ్ పళ్ళు. బాతిక్ డిజైన్ సార్ ఇది?
బాతికి టైపు blouse piece.
బాతిక్ టైప్ వస్తుంది. Okay Okay, contrast. Cost అండి
కాస్ట్ వచ్చేసి మేడం 500 రూపీస్ మేడం.
500.
సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే,
అది
సింగిల్ శారీ అయినా మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. వీడియో లాస్ట్ వరకు
వాళ్ళకి ఏంటంటే 2 శారీస్ తీసుకుంటే కొంచెం కొరియర్ ఛార్జ్ అనేది బెనిఫిట్.
అవును, సింగిల్ అయినా టూ అయినా దగ్గర దగ్గర ఒకటే పడుతుంది.
అది ఒకటే షిప్పింగ్ పడుతుంది అన్నమాట.
అవును,
అది
ఇది కూడా యూనిక్ ఉంది colour combination, grey with black colours.
చాలామంది కస్టమర్స్ మాత్రం మా వీడియోస్ ఇట్లా శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నామని వాళ్ళు బాగా లైక్ చేస్తున్నారండి.
Okay,
cotton saris ఇట్లా ఓపెన్ చేయరు, చక్కగా మాకు డిజైన్ పొల్లో బ్లౌజ్ అన్నీ అర్థం అయిపోతున్నాయని చెప్తున్నారు.
అవును,
వాళ్ళ కోసమే అండి ఆన్లైన్, ముఖ్యంగా ఆన్లైన్ కస్టమర్స్ కోసమే ఇదంతా కూడా. షాప్కి విజిట్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇబ్బంది లేదు, ఇక్కడ నేరుగా చూసుకుంటారు కాబట్టి.
ఇది కూడా బాగుందండి. మీకు డిజైన్స్ అయితే ఈరోజు చాలా బాగున్నాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మంచి కలెక్షన్ ఉన్నాయి.
Blouse part
okay, border కలరే వచ్చిందండి బ్లౌజ్ కూడా. షిబోరి ప్యాటర్న్ వస్తుంది మనకి శారీ మొత్తం. డిజైన్స్ అన్ని యూనిక్ డిజైన్స్ అండి, రెగ్యులర్ గా వచ్చేవి కాదు.
ఇది కూడా డిఫరెంట్ ఉంది ప్యాటర్న్. మీకు ఆ ప్రింట్ అది దగ్గరగా చూస్తే ఇంకా బాగుంటుందండి. శారీ అండ్ పళ్ళు contrast.
Blouse part madam.
Okay, and next one అండి, సిల్క్ లో ఫుల్ ఫుల్ ట్రెండ్ లో ఉన్న డిజైన్. శారీ మొత్తం లహరియా వస్తుంది అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి మనకి ఇలా beautiful patola pattern all over sari. And this is the pallu part, violet shade. And blouse చూడొచ్చు, సెల్ఫ్ మ్యాచింగ్ లోనే కొంచెం షేడ్ ఇస్తారండి, సెల్ఫ్ కాంట్రాస్ట్ అన్నట్లు ఉంటుంది.
Blouse. ఇప్పుడు ఇందులో కూడా వర్లీ ప్రింట్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్గా నడుస్తుంది ఐటమ్.
అవును, వర్లీ కూడా బాగా ఫాస్ట్ మూవింగ్ ఉంది. Any sari 499, shipping charge additional అండి.
Blouse piece.
Okay, brick colour వస్తుందండి బోర్డర్.
బ్లౌజ్ ఏది కూడా మాక్సిమం అన్ని బార్డర్ కలర్స్ బ్లౌజెస్ మేడం వచ్చేది.
సేమ్ వర్లీ ప్రింట్స్ లోనే ఇంకో యూనిక్ కలర్ కాంబినేషన్ అండి, గ్రే విత్ గ్రీన్. ఈ వర్లీ ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయండి. కలంకారీ కొంతమంది వేసుకోలేమేమో అనుకుంటారు, బట్ వర్లీ ప్రింట్స్ అయితే అసలు చాలా బాగుంటుంది.
చూడండి పైట్ చెంగ్ ఎట్లా వచ్చిందో బ్లౌజ్ కూడా. ఇంత పర్ఫెక్ట్ మ్యాచింగ్ తక్కువ అండి వచ్చేది.
బాగుందండి. ప్యూర్ కాటన్స్ అండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేయండి. కాటన్స్ లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడి నుంచి ఉంటుంది?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 300 నుంచి అండి.
300 నుంచి కాటన్స్ ఉంటాయి.
300 నుంచి ఉంటుంది With blouse.
ఓకే, విత్ బ్లౌజా? With blouse 300 నుంచి ఉన్నాయి. ఓకే ఓకే, వైలెట్ కాంబినేషన్.
ఇది కూడా వర్లీ ప్రింట్సేనండి. ఇది కూడా మీకు
ఇది డార్క్ కలర్ మ్యాచింగ్ లో వచ్చిందండి. ఇది ఇక్కత టైప్ లో ఉందండి మీకు డిజైన్ వచ్చి.
మీకు ఎన్ని డిజైన్స్ అన్ని కూడా కూల్గా ఉంటాయి, గాడిగా ఉండకుండా చాలా నీట్గా ఉంటుంది, అఫీషియల్గా ఉంటుంది అన్నమాట.
అఫీషియల్ గా క్లాసీగా ఉంటుందండి. ఇంకా డిజైన్ కూడా కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత మైల్డ్ గా ఉందో. ఇది బ్లౌజ్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ సారీ చూద్దామండి. గ్రేకి బ్లాక్ సార్, అది ఎలిఫెంట్ గ్రే అన్నట్లు ఉందండి.
కలర్ కాంబినేషన్ చాలా different. Blouse piece
Blouse. Okay, only 499, shipping charge additional అండి. సింగిల్ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ శారీ పళ్ళు హైలైట్ ఉంది శారీకి.
full part,
Okay,
blouse
and blouse. Okay,
చూడొచ్చు చక్కగా వీడియోలో ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తున్నామంటే మళ్ళీ ఫోటో పెట్టద్దని అడగద్దు.
మీ స్క్రీన్స్ ఎక్కడ కనిపించలేదండి ఎక్కడ అయితే ఇప్పటి వరకు.
అది డిజైన్స్ మీకు చాలా డిఫరెంట్గా ఉంటాయండి.
స్నఫ్ కలర్ అండి. స్నఫ్కి మీకు pink shade, magenta pink shade వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్.
ఇప్పుడు ఇవి వచ్చేప్పటికి మేడం ఇవన్నీ స్టార్చ్తో వస్తుందండి శారీ. మనం యూజ్ చేసుకున్నప్పుడు స్టార్చ్ అవసరమైతేనే పెట్టుకోవాలి, లేదంటే స్టార్చ్ లేకుండా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
శారీ అనేది స్టిఫ్నెస్ కావాలి అనుకుంటే స్టార్చ్ పెట్టుకోవాలండి, లేదంటే మామూలుగా స్టార్చ్ లేకుండా వాడేసుకోవచ్చు శారీ.
ఓకే.
ఇప్పుడు మలై కాటన్, బటర్ కాటన్ అట్లా ఎట్లా చెప్తున్నామో ఇది కూడా గంజి లేకుండా వాడుకోవచ్చు.
ఓకే.
అది
ప్యారెట్స్ డిజైన్ అండి, బర్డ్స్ కాంబినేషన్తో వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా మంచి పేస్టల్ మ్యాచింగ్లో ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, కొంచెం డార్క్ కలర్, యూనిక్ కలర్ కావాలి అనుకుంటే ఈ శారీ బాగుంటుంది. All over sari shibori pattern and pallu contrast అండి. బోర్డర్ కలర్ వస్తుంది, హైలైట్ ఉంది కలర్ అయితే.
బ్లౌజ్
ఇది కొంచెం వేరియేషన్ అనిపిస్తుందండి వీడియోలోకి బయటకి. ఇది వచ్చి మీకు వైన్ లో డార్క్ షేడ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ ఇది వర్లీ ప్రింట్స్ లో వచ్చేస్తుందండి.
ఇది కూడా వర్లీ ప్రింట్సే మేడం. ఇది కూడా
పల్లూస్ అయితే అన్ని శారీస్ కి కూడా పెద్ద పెద్ద పల్లూస్ వచ్చాయండి.
Blouse piece.
Blouse fully contrast blouse అండి.
శారీ కటింగ్ కూడా మేడం 530 వస్తుందండి.
ఓకే.
5.5 అనేది కాటన్లో ఏది ఉండదండి. మీనా కాటన్ అయినా సరే 530నే కటింగ్ అనేది.
ఓకే.
ఇది కూడా మనం 530 కటింగ్ చెప్పేస్తున్నాం డైరెక్ట్గా. అది చాలా డిఫరెంట్గా ఉంటుంది చూడండి మేడం డిజైన్.
ఓకే, ఇది అద్దకం స్టైల్ అంటారు కదండి, ఆ ప్యాటర్న్ లో ఉంది మీకు.
Blouse piece,
Light and dark colour combination లో వస్తుంది సారీ. అండ్ పళ్ళు కూడా డిఫరెంట్, సమ్ డిఫరెంట్ కాన్సెప్ట్. మనం ప్రీవియస్ ఇది బర్డ్స్ చూసాం కదండి, అందులోనే ఇంకొక కలర్ వచ్చింది. లైట్ ఆరెంజ్ కి మెరూన్ కాంబినేషన్ బోర్డర్, పళ్ళు and blouse.
blouse
And next అండి, ఇది బ్లాక్ అయితే కాదండి, సమ్ మిక్స్డ్ కలర్ కాంబినేషన్ గ్రేలో షేడ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వైజ్ చాలా సాఫ్ట్ ఉండిందండి మీకు మెటీరియల్. ఇలా వస్తుంది ఆల్ ఓవర్ సారీ. చాలా చాలా Classy look ఉంది.
blouse piece.
ఓకే,
మీరు బ్లౌజులు చూడండి, అన్ని డిజైన్ బ్లౌజులే మ్యాక్సిమం.
అవును, ప్లెయిన్ ఇప్పటి వరకు ఏం లేదు. అండ్ ఈ సారీ కూడా చూడొచ్చు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్.
బార్డర్.
ఓకే, హ్యాండ్స్ కి బోర్డర్ ఇచ్చారండి చక్కగా. శారీలో ఎంత లెంత్ బోర్డర్ వచ్చిందో సేమ్ అదే బోర్డర్ వచ్చింది మీకు.
And next one triangles డిజైన్తో వచ్చిందండి. ఇది లైక్ కొంచెం కాంతా వర్క్ టైప్లో ప్రింట్ ఇచ్చారు.
బ్లౌజ్ పీస్
అండ్ ఇది బ్లౌజ్. ఓకే, ఇది పళ్ళు పాట అండి. పళ్ళుస్ కూడా మనకి మంచి పళ్ళుస్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
ఇదిగోండి. ఇప్పుడు ఇన్ని తీస్తే ఇది మనకు misprint అంతే.
ఇప్పటి వరకు అయితే అసలు అవును రాలేదు,
ఇప్పుడు వరకు ఏది రాలేదు, జస్ట్ అది ఒక్కసారినే వచ్చింది.
ఒక జస్ట్ ఒక స్పాట్ అండి. శారీ అండ్ పళ్ళు అండి. దీనికి బ్లౌజ్.
బ్లౌజ్ పీస్
ఓకే
ఈ 499 ఇంతవరకు మేడం. నెక్స్ట్ వచ్చేప్పటికి 599 full voile item.
Okay
Only grey colour matchings sarees వస్తాయి.
ఓకే, ఆ కలెక్షన్ చూద్దామండి.
డిజైన్స్ నెంబర్ ఆఫ్ వస్తాయి మేడం. ఐటమ్ అండి ఫుల్ వాయిల్
ఫుల్ ఆయిల్, ఇంకా సాఫ్ట్ వస్తుందండి మీకు,
సాఫ్ట్ వస్తుంది మేడం. బరువు కూడా చాలా తక్కువ, లైట్ వెయిట్ వస్తుంది అన్నమాట
చాలా తక్కువ ఉంటుంది. ఇక శారీ ఓపెన్ చేసే విధానంలోనే అర్థమైపోతుందండి ఆ ఫ్యాబ్రిక్ ఎలా ఉందని. అసలు డిజైన్ చూడండి ఎంత యూనిక్ ఉందో.
Madam. Blouse piece
okay, ఇవి నార్మల్గా అయితే కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
ఇది నార్మల్గా అయితే మీకు 850 అట్లా ఉంటుంది మేడం.
ఓకే, 599.
మనం ఇది 599 ఇస్తాము.
పళ్ళుస్ కూడా బాగున్నాయి. ఇంకా అన్ని ఇవి గ్రే మ్యాచింగ్స్ లోనైనా లైట్ dark grey matchings.
అన్ని grey matchings madam, అన్ని grey, light grey, dark grey అట్లాగా అన్ని గ్రే మ్యాచింగ్స్. డిజైన్స్ అని యూనిక్ డిజైన్స్ ఉంటాయి మొత్తం.
ఓకే, ఇది కూడా బాగుంది.
కస్టమర్స్ ఇది కూడా పళ్ళు కూడా చూపిస్తాను.
ఈ శారీ మొత్తం డిజైన్ అండి ఆల్ ఓవర్. కలర్స్ అన్ని మనకి రెగ్యులర్ గా వచ్చే కలర్స్ కాదండి. కాటన్స్ లో ఇంత యూనిక్ కలర్స్ అనేది చాలా రేర్ గా వస్తాయి. ఇది బ్లౌజ్, పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది కూడా సూపర్ ఉందండి శారీ. శారీ చూడండి ఎంత బాగుంది. మస్టర్డ్ షేడ్ వస్తుంది with black border
blouse
blouse. Okay, పళ్ళు కూడా చాలా యూనిక్ ఉండిందండి. Only 599, shipping charge additional. And next one చిన్న ప్రింట్ అండి, చాలా చాలా చిన్న ప్రింట్ వస్తుంది.
ఎవరైనా పెద్దవాళ్ళకి అట్లా కావాలనుకుంటే చక్కగా బుక్ చేసుకోవచ్చు అండి ఆన్లైన్లో,
ఫ్యాబ్రిక్ మాత్రం ఫుల్లీ లైట్ వెయిట్ అండి, చాలా బాగుండింది ఫ్యాబ్రిక్.
చాలా బాగుంటాయి.
మీరు ఒకసారి డైరెక్ట్ విజిట్ చేయండి, క్వాలిటీ చూసి తీసుకోవచ్చు.
అదే
సేల్ టైంలో అయితే ఓపెన్ ఉండదండి. And next one grey combination.
విత్ స్మాల్ బోర్డర్ అండి. బ్లౌజ్. ఓకే,
కస్టమర్స్ కొంతమంది అండి ఫొటోస్ పెట్టేస్తున్నారు. టిక్ మార్క్ అనేది కంపల్సరీ చేయాలండి, వాళ్ళకి ఏ కలర్ కావాలనేది. కొంచెం దానివల్ల కొంచెం లేట్ అయిపోతుంది వాళ్ళకి మేము ఆన్సర్ చేయాలంటే. టిక్ మార్క్ చేస్తే ఏంటంటే కరెక్ట్గా ఆ కలర్ ఎగ్జాక్ట్గా ఉందా లేదా అనేది మాకు వెంటనే ఒక ఐడియా వచ్చేస్తుంది.
మీకు రిప్లై కొంచెం ఫాస్ట్గా ఇవ్వగలుగుతారండి. వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్స్ అవాయిడ్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకొక beautiful sari, grey, all over కూడా లీఫ్ డిజైన్ అండి. మనకి అది డిజిటల్ ప్రింట్ లాగా ఉండింది మీకు లుక్ వైజ్గా. ఓకే, పళ్ళు స్ట్రైప్స్ పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు and contrast blouse. Okay, and next one ఇది కూడా గ్రే షేడ్లోనే వస్తుందండి. కాంట్రాస్ట్ బోర్డర్ కలర్ బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ వన్ స్మాల్ ప్రింట్స్లోనే ఇంకొక డిజైన్ చూడండి. అసలు ప్రింట్ ఎంత చిన్న చిన్నగా ఉందో. దట్ అది ఫ్లవర్ డిజైన్ అండి. మీకు డిజైన్ కూడా చాలా క్లారిటీగా డీటెయిలింగ్గా ఇచ్చారు.
ఈ డిజైన్ వచ్చేప్పుడు మేడం యాక్చువల్గా అంబా శారీస్ అంటారండి.
ఆహా, ఓకే
పెద్దవాళ్ళకి ఐడియా ఉంటుంది. వాటిల్లో ఇట్లానే సన్న డిజైన్స్ వస్తాయి అన్నమాట.
ఓకే
వాళ్ళకి కట్టుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. వాళ్ళకి గాడిగా ఉండటం వాళ్ళకి ఇష్టపడరు.
ఓకే, సింపుల్ అండ్ class.
బ్లౌజ్ సింపుల్గా, చాలా సింపుల్గా ఉంటుంది అన్నమాట.
Okay, కానీ చాలా బాగుండింది. పళ్ళు కానీ డిజైన్ చాలా నీట్గా ఉందండి.
అది
బ్లౌజ్ కూడా చక్కగా బోర్డర్ కలర్ బోర్డర్ డిజైన్తో ఇచ్చేసారు. ఇది కూడా బాగుంది. అన్ని బాగున్నాయండి ఈరోజు కలెక్షన్ అయితే. Grey combination with violet border అండి. ప్రజెంట్ రన్నింగ్ లో ఉన్న కలర్. పళ్ళు, blouse. And next one snuff colour లో వస్తుంది. స్నఫ్ కూడా కాదు, సమ్ వైన్ కలర్ కదా సార్ ఇది?
Wine colour
Wine colour dark అండి.
Blouse piece.
ఓ
ఇప్పుడు ఈ చీరలో misprint ఉంది మేడం.
ఓ
అంటే ఇప్పటి వరకు ఓపెన్ చేసిన దాంట్లో ఏం కనపడలేదు. యాక్చువల్గా అయితే అసలు misprint కింద కూడా లెక్క కాదు. ఇదిగోండి కొంచెం ప్రింట్.
ఓకే, అది అసలు చాలా అంటే చాలా చాలా మైనర్ అండి, అసలు తెలియని కూడా తెలియదు. కానీ శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి, ఎవరు మిస్ అవ్వద్దు.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి మేడం, అవి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
సేమ్ ప్రైస్ లోనేనా sir?
సేమ్ ప్రైస్లోనే madam.
And next sari ఇక్కడ మంచి కలర్ అండి, light and dark combination. Sari వచ్చి చిక్కు కలర్ మ్యాచింగ్ వస్తుంది అండ్ బోర్డర్ వచ్చి wine.
Blouse piece madam.
Okay, ఇవి కూడా మనకి 599 రేంజ్ అండి.
599 మేడం ఇది కూడా.
మీకు ఫ్యాబ్రిక్ ఫీల్ అది రియల్ గా టచ్ చేస్తే తెలుస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది, రెగ్యులర్ గా వచ్చే ఫ్యాబ్రిక్ అయితే కాదు. కాటన్ లోనే మనకి ప్రీమియం క్వాలిటీ వస్తాయండి. ఇవి వర్లీ ప్రింట్ అయినా సార్? ఏ డిజైన్ కాదా?
ఇది వర్లీ ప్రింట్ కాదు మేడం ఇది.
ఓకే
బ్లౌజ్ పీస్ అంటే దానికి దగ్గరగా ఉంటుంది అది.
ఓకే, అవును, కొంచెం డిజైన్ అనేది కొత్తగా ఉంది, రెగ్యులర్ కాకుండా. అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఇచ్చారు.
ఇవన్నీ పోచంపల్లిలో ఇక్కత్తులో వచ్చే డిజైన్స్ మేడం ఇవన్నీ కూడా కంప్లీట్గా.
అండ్ శారీ మొత్తం చిక్కు colour with maroon combination border అండి. And blouse, this blouse small printed blouse వస్తుంది.
ఇది చూడటానికి వర్క్ లాగా కనపడుతుంది మేడం, ప్రింటే ఇది కూడా.
అవును, ఓకే, కలర్ కూడా బాగుంది. Green light and dark shade అండి.
Blouse piece
blouse contrast మీకు డిజైన్ వచ్చిందండి, ప్లెయిన్ అయితే కాదు. అండ్ నెక్స్ట్ శారీ బ్లౌజ్ అండి. ఇది చూడండి కలర్ఫుల్ గా ఉంది, సింపుల్ అండ్ ఎలిగెంట్ లుక్. ఇవి ఇంకా రెగ్యులర్ వాష్ కదా sir, normal cotton saris.
అదే Normal wash అండి. బ్లౌజ్
బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు పార్ట్
ఇది వచ్చి వర్లీ ప్రింట్ మేడం ఇది.
బ్లూ షేడ్ అండి వర్లీలో. ఆ గ్రే కూడా చూసారు కదా, బ్లూ మిక్సింగ్ లో వచ్చింది combination. All over sari Warli prints, blouse. And again small designs like చేసే వాళ్ళ కోసం అయితే ఈ సారీ కలెక్షన్ బాగానే వచ్చిందండి. స్మాల్ ప్రింట్ వస్తుంది, స్మాల్ ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. And brick colour combination blouse వస్తుంది, బోర్డర్ కలర్. అండ్ నెక్స్ట్ ఇంకొక యూనిక్ కలర్ అండి, ఎల్లోలోనే సమ్ డిఫరెంట్ షేడ్ ఇది.
All over sari పళ్ళు చాలా బాగుంది.
Colour చాలా డిఫరెంట్గా ఉంటుంది madam colour. Blouse piece.
Blouse. And next one grey with leafy green అండి కాంబినేషన్.
బ్లౌజ్.
బ్లౌజ్.
ఇదంతా కూడా చాలా లిమిటెడ్ స్టాక్ అండి. చూసిన వాళ్ళు, కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి ఐటమ్ అనేది.
That collection చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుందండి. Sky blue shade అండి. Small Ribbon border.
Blouse piece.
మీకు శారీస్ అన్ని వీడియోలో క్లియర్గా ఓపెన్ చేసి షేర్ చేస్తున్నారండి. మళ్ళీ ఓపెన్ పిక్స్ అయితే అడగద్దు, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు డిజైన్స్ క్లారిటీ వచ్చేస్తాయి. Violet shade.
Blouse piece.
Okay,
ఈ ఐటెంలో వచ్చేప్పటికి ఇది లాస్ట్ శారీ మేడం. ఇది
yellowish green mixed combination అండి.
కలరు డిఫరెంట్గా ఉంటుంది. ఇది కూడా ఇందాక ఎల్లో కలర్ వచ్చింది కదా మేడం, సేమ్ డిజైన్ అన్నమాట.
అవును, ఓకే, మ్యాంగో డిజైన్ వస్తుందండి పళ్ళులో.
Blouse piece.
Blouse. Okay
Next ఇంకో ఐటెం చూపిద్దాం madam.
okay, and next collection అండి.
Madam ఇస్కాన్ కాటన్ శారీస్ మేడం. ఇది మనం ఒక 1.5-2 మంత్స్ బ్యాక్ ఇచ్చాము వీడియో, ఫుల్ రెస్పాన్స్ వచ్చింది.
ఫుల్ రెస్పాన్స్ వచ్చిందండి.
మళ్ళీ రిపీట్ అడుగుతున్నారు అన్నమాట.
ఓకే
వీటిల్లో ఏంది అంటే 6 ఫీట్ ఉన్నా కూడా సరిపోతుంది మేడం శారీ అనేది.
ఓకే, లెంత్ వస్తాయి.
లెంత్ హైట్ బాగా వస్తుంది అన్నమాట శారీ అనేది.
ఓకే, ఇస్కాన్ కాటన్ సార్?
ప్యూర్ కాటన్ అండి, గంజి అయితే ఏం అవసరం ఉండదు.
ఓకే, బట్ మీరు సమ్మర్లో చిన్న చిన్న అకేషన్స్ కైనా వేసేసుకోవచ్చు.
అకేషన్స్కి చాలా బాగుంటుంది
చిన్న బోర్డర్ వచ్చింది, చాలా చాలా బాగుంది sari.
Madam. ఇది పల్లో పాటు sari all over design ఇది వస్తుంది.
Okay,
బ్లౌజ్ వచ్చేటికి plain blouse madam.
plain, self plain.
ఇదిగోండి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
Okay,
అది ఇందులో 8 కలర్స్ వస్తాయి మేడం. 8 కలర్స్ ఫంక్షన్ చేస్తారు.
ఇది మిస్ ప్రింట్లోనేనా సార్?
ఇది మామూలు ఫ్రెష్ మేడం, ఇది ఫ్రెష్.
Fresh. Okay
ఇది వచ్చేసప్పటికి 850 రూపాయలు madam.
okay, 850 rupees అండి.
50 rupees.
సేమ్ డిజైన్స్ అన్ని?
సేమ్ ఒకటే డిజైన్ మేడం, కలర్స్ ప్యాటర్న్స్ మారుతాయి.
ఓకే, ఏదైనా ఇంకా సెల్ఫ్ కలరే బ్లౌజ్ వస్తుంది.
అంతే madam, self colour blouse.
Colours కూడా ఇందులో చాలా చక్కగా ఉంటాయండి. మీకు శారీ వచ్చి మంచి లైట్ కలర్ వస్తుంది, బోర్డర్ డార్క్ ఇచ్చేస్తారు.
ఈ వచ్చేప్పటికి అకేషన్స్కి చక్కగా ఏదైనా వాళ్ళ దగ్గర వర్క్ బ్లౌజ్ ఉందనుకోండి మేడం, ఇట్లా స్నఫ్ కలర్ అని అట్లాగా అలా వేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది, రిచ్గా ఉంటుంది శారీ,
చాలా బాగుంటుంది. అవును, ఇది చిన్న వాళ్ళకైనా పెద్ద వాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుందండి.
ఎవరికైనా బాగుంటుంది.
మీరు వేర్ చేసే బ్లౌజ్ని బట్టి దాని లుక్ మారిపోతుంది.
అంతే. ఈ కలర్ మీరు చూడండి, నేను చాలా రిచ్గా ఉంటుంది, లైట్ క్రీమ్ కలర్ మీద.
అవును, వైలెట్ అండి. మీకు శారీస్ ఓపెన్ చేస్తే చూడండి లుక్ ఎంత బాగుందో.
ఎందుకు ఓపెన్ చేయలేదు అంటే ఇంకా అన్నీ ఒకటే డిజైన్ కాబట్టి ఓపెన్ చేయట్లేదు మేడం.
అవును, ఆనియన్ పింక్ అండి. మీకు ఏ శారీ నచ్చినా క్లియర్గా మార్క్ చేయండి. లేదు సరౌండింగ్ వాళ్ళైతే డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. ఇలాంటి కాటన్స్ మంచి మంచి వెరైటీస్ బోల్డ్ అని ఉంటాయి షాప్లో. మీరు చూసినట్లయితే ప్రీవియస్ ఓపెన్ చేసిన ఇది కొంచెం స్లైట్ వేరియేషన్ ఉందండి కలర్. ఇది బ్రౌన్ వస్తే brown combination, grey with brown matching.
ఇది grey brown matching madam,
And next one parrot green అండి. ఓకే,
చాలా బాగుంటుంది కలర్.
చాలా చాలా బాగుంది. అంటే ప్రింట్ కూడా చూసారా, చాలా థిక్గా వచ్చిందండి. మనకి లైట్ గా అలా ఏం రాలేదు, శారీ మొత్తం థిక్గా వచ్చింది. And last and final colour orange.
Orange.
Okay, బాగుంది.
ఈ ప్రింట్ పోవటం కానీ ఏం రిమార్క్ ఉండదు మేడం. ఇందులో ఇదంతా ఆయిల్ ప్రింట్ మాట, మీకు ప్రింట్లో రిమార్క్ ఏమి ఉండదు.
ఓకే ఓకే,
నెక్స్ట్ అనదర్ ఇంకో ఐటమ్ చూద్దామండి మేడం. ఇది ఒక ఐటమ్ కాటన్ మీద వర్క్ వస్తుంది. ఇది లాస్ట్ వీడియోలో మనం మెన్షన్ చేసాము, అప్పుడు చాలా మందికి మనం ఇవ్వలేకపోయామండి, మళ్ళీ రీస్టాక్ తెప్పించామన్నమాట.
ప్లెయిన్ కాటన్ మీద వర్క్.
వర్క్ కూడా పై వర్క్ వస్తుంది మేడం.
అవును చెప్పారు లాస్ట్ టైం కూడా, థిక్గా వస్తుంది.
లాస్ట్ టైం కూడా మనం చెప్పాము, ఫుల్గా వస్తుంది అన్నమాట. ఇది పొల్లో పార్ట్,
ఓకే, శారీ బోర్డర్ వస్తుంది, ఎల్ షేప్ పళ్ళు లాగా.
ఇది పొల్లో పార్ట్. ఇది
ఓకే,
వర్క్ అనేది చూడండి, ఎడ్జింగ్ స్టార్టింగ్ నుంచి బార్డర్ వస్తుంది మీకు.
ఇది శారీ లాస్ట్ వరకు వచ్చింది. ఓకే
ఇక్కడ వరకు వర్క్ వస్తుంది ఇక్కడ నుంచి. అంటే జస్ట్ ఇది కట్చింగ్ మేడం, ఇది లోపలికి వెళ్ళిపోయేది ఒకటే రాదు, అది బార్డర్ అయితే వస్తుంది శారీకి.
ఓకే, కట్చింగ్ వరకు కింద బోర్డర్ వస్తుంది. ఓకే
అలానే బ్లౌజ్ పార్ట్కి చిన్న పైపింగ్ బార్డర్ కూడా వస్తుంది అన్నమాట.
ఓకే, హ్యాండ్స్కి బోర్డర్ ఇస్తారు.
ఇట్లా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
Okay,
ఇందులో వచ్చేప్పటికి 5 కలర్స్ మేడం. ఇవి same design వస్తుంది, కలర్స్ 5 కలర్స్ వస్తాయి.
same design, same design. Okay, అన్ని డార్క్ మ్యాచింగ్ ఉంటాయండి. ఇవి కాస్ట్ సార్ 800.
ఇది వచ్చేసి 800 రూపీస్ మేడం. ఇది
ఓకే, రత్నావళి కలర్.
ఎల్లో కూడా కాదు, మిక్స్డ్ కలర్ అండి.
డిఫరెంట్గా ఉంటాయి మేడం కలర్స్ అన్నీ కూడా.
అవును, ఎల్లోలో సమ్ మిక్స్డ్ కలర్ వస్తుంది.
ఇందులో వచ్చేప్పటికి 5 కలర్స్.
ఓకే,
నెక్స్ట్ ఈ 2 టైప్స్ డిజైన్స్ చాలా డిఫరెంట్ ఐటమ్ అండి
సేమ్ ప్రైస్ లోనేనా సార్ ఇవి కూడా?
మేడం.
సేమ్ ప్రైస్ లోనేనా?
ఇది వచ్చేప్పటికి 800 రూపీస్ మేడం. ఇది మీకు ఈ శారీ వచ్చేప్పటికి ఏమో మీకు 650 పడుతుంది మేడం.
ఓకే ఓకే,
అది Warli prints, special design, special colour అనమాట. ఇంక ఇందులో కలర్స్ కానీ వేరే డిజైన్స్ కానీ ఏమి ఉండవు, Single design అన్నమాట.
single design. Okay, 650.
650
Okay, ఈ శారీ కూడా ఓపెన్ చేద్దామండి, మీకు బాగుంటుంది, ఐడియా వస్తుంది. ఇది మలై కాటనా సార్?
Malai cotton madam.
ఇది ప్యూర్, మనకి చాలా సాఫ్ట్ ఉందండి అసలు. వర్లీ ప్రింట్స్ వస్తాయి మనకి శారీ మొత్తం కూడా. లైట్ కలర్ బోర్డర్ వచ్చి డార్క్ ఇచ్చారు. ఆ బోర్డర్ చూసారు కదా, చిన్న బోర్డర్ లోనే ప్రింట్ చూడండి ఎంత నీట్ గా డీటెయిలింగ్ ఇచ్చారు. పళ్ళు,
Blouse
blouse. Okay, 650 rupees అండి.
50 rupees మేడం. ఇది దీని క్యాటలాగ్ పిక్ మేడం. ఇది
ఓకే, బాగుంది. ఇదైతే single colour single combination ఉంటుందండి.
single colour single piece madam. Next another ఇది ఒక డిజైన్ మేడం. మోడల్ ఇట్లా వస్తుంది, Half sari style.
Half sari style. Okay, potli style అండి.
Sari మొత్తం బ్లాక్ వస్తుంది, ఫుల్ పార్ట్ షోల్డర్ వచ్చి డిజైన్ వస్తుంది మేడం.
ఓకే,
చాలా యూనిక్ డిజైన్ ఇది కూడా,
ట్రెండీగా ఉంటుందండి.
చాలా ట్రెండింగ్, ఫ్యాన్సీగా ఉంటుంది. కాటన్ చీర అనుకోరు ఎవరు కూడా.
ఇది అదే ప్రైజెస్, ప్రైస్ 650.
ఇది కూడా సేమ్ ప్రైస్ మేడం, 650.
అండ్ ఆ డిజైన్ కూడా చాలా చాలా ట్రెండీ డిజైన్ అండి. ఇంకా యూనిక్ అన్నమాట, మీ దగ్గరే ఉన్నట్లు ఉంటది.
అంతే, వాళ్ళు ఎవరైనా కట్టుకుంటే మొత్తం ఇంకా ఆ దగ్గర ఏరియాలో ఎవరి దగ్గర ఉండదు శారీ.
ఉండదు. ఇది పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ ఇది half and half madam.
ఓకే, సేమ్ blouse వచ్చింది.
Sari లోపల శారీ మొత్తం ఇది వస్తుందండి.
ఓకే, బ్లౌజ్ వచ్చింది, కుచ్చిలి పాట వచ్చేస్తుందండి.
అది
డ్రైప్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది శారీ.
చూడండి Catalogue piece, ఎందుకంటే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది.
క్యాట్లాగ్ చూద్దామండి. okay,
షోల్డర్
వైట్ కలర్ వచ్చి షోల్డర్ పార్ట్ అండి.
బ్లాక్ పార్ట్ వచ్చేప్పటికి శారీ పార్ట్ మేడం.
ఓకే, మంచి ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ పేర్ చేస్తే మాత్రం అదిరిపోతుందండి, చాలా స్టైలిష్గా ఉంటుంది.
అది ఈ వీడియోలో ఇంతవరకు మేడం కలెక్షను. మా షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, Vaishnavi market, shop number 67, A block, Guntur అండి. స్క్రీన్ మీద కనిపించే number WhatsApp number, PhonePe, Google Pay number కూడా అదే మేడం. మా దగ్గర no return, no exchange madam.
అది బాగా కొంచెం నోటీస్ చేయాలి. తర్వాత ఆన్లైన్ వాళ్ళకి మాత్రం మేము ట్రాకింగ్ నెంబర్ ఇస్తామండి. ట్రాకింగ్ నెంబర్ ఇచ్చినాక 2 డేస్ లోపు కొరియర్ రాకపోతే వాళ్ళకి దగ్గరలో ఉన్న డిటిడిసి ఆఫీస్ కానీ ప్రొఫెషనల్ కానీ ఏదైనా సరే వాళ్ళకి కొంచెం కనుక్కోవాలి మేడం. లేదంటే మాకు పెడితే మేమైనా సరే ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తాము. జస్ట్ రీసెంట్గా ఒక కస్టమర్ బుక్ చేసుకున్నారు హైదరాబాదు. వాళ్ళు అనుకోకుండా ఊరు వెళ్ళారంట. 10 రోజుల తర్వాత వాళ్ళు రీబ్యాక్ చేస్తున్నారు, మాకు రాలేదు శారీ అని చెప్పని. కొరియర్ బాయ్ ఏమో సార్ మేము 3 డేస్ వెళ్ళామండి, వాళ్ళు రిప్లై ఏమి ఇవ్వట్లేదు, ఫోన్ ఎత్తట్లేదు అని చెప్పి అంటున్నారు. అలాంటి కొంచెం మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. కంపల్సరీ ఫోన్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి కస్టమర్స్కి. 3 days minimum courier packing one time పడుతుంది మేడం. అది నెక్స్ట్ మళ్ళీ మంచి కలెక్షన్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మేడం.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చితే వీడియో లైక్ చేయండి. వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.